ఒక బంగారు హారం తీసుకునిరా.
మహారాజు గారిని వినమ్రంగా వేడుకుంటున్నాను, దయచేసి ఈ బంగారు హారాన్ని తమ మెడలో ధరించండి. అప్పుడైతేనే వస్త్రాలు మార్చుకున్న తర్వాత కూడా మాకు స్పష్టంగా తెలుస్తుంది ముందు నుంచి ఇక్కడున్న మహారాజు ఎవరో, ఆ తర్వాత వచ్చిన వారెవరో. ఏ మహారాజు మాకు చెప్పిన కథలో ఎంత వాస్తవం ఉందో మాకు తెలియాలి కదా. అందుకే వేడుకుంటున్నాను, ఈ సమస్యకి పరిష్కారం దొరికేంత వరకు దయచేసి దీన్ని తమరి మెడలో నుంచి తీయకండి. ఇక మహారాజు గారు కావాలనుకుంటే అతిథి గృహానికి బయలుదేరవచ్చు. మంత్రిగారు, ఇద్దరూ అతిథి గృహం వైపే బయలుదేరారు. పదండి, వెళ్ళి చూద్దాం. వీరిలో అతిథి గృహానికి సరైన మార్గంలో ఎవరు వెళ్లారో తెలుసుకుందాం.
తమరు చెప్పింది అక్షరాల నిజం రామకృష్ణ పండితులు గారు. పదండి.
పదండి.
రామకృష్ణ పండితులు గారు, ఆగండి ఆగండి. ప్రశ్నలు ఎవరు చెప్తారు?
అయ్యో, మీరు ఆగండి గురుదేవా, మంచి అవకాశం చేయి దాటిపోతుంది, వెళ్ళవండి.
అరే,
వీరిద్దరిలో ఎవరికైతే అతిథి గృహానికి దారి తెలియదో వారే నకిలీ మహారాజు అయ్యుంటారు.
ఇద్దరూ ఎంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నారు.
చూడండి, ఇక ముందుకు సాగటం లేదు. ముందు నడిచే మహారాజు గారి నడక వేగం తగ్గింది.
అవును, కానీ ఎందుకు?
వెనుకున్న మహారాజు వారికంటే ముందుకు వెళ్లాలని. ముందు కుడి ఎడమల దారొస్తుంది కదా, అక్కడ ఎటువైపు తిరగాలో వారికి తెలియడానికి, కుడివైపుకా లేదా ఎడమవైపుకా అని.
అయితే మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి? ముందు ఎవరైతే నడుస్తున్నారో వారు నకిలీ.
ఇప్పటివరకైతే అలానే అనిపిస్తుంది మంత్రిగారు. పదండి చూద్దాం, రండి.
పదండి. రామకృష్ణ పండితులు గారు, ముందు మళ్ళీ ఒకసారి కుడి ఎడమ మార్గం రాబోతుంది. ఈసారి గనక హారం వేసుకొని వారు వెనక ఉన్నవారిని ముందుకు వెళ్ళనిస్తే గనక వారు నకిలీ మహారాజని నిరూపణ అయిపోతుంది. ఆ తర్వాత మనం వాళ్ళని బంధించవచ్చు.
అలా చేయలేరు మంత్రిగారు.
ఎందుకు?
అక్కడ చూడండి, ఇప్పుడు హారం ఉన్న మహారాజు గారి నడక వేగం తగ్గింది. పదండి పదండి పదండి.
ఎలా ఎలా ఇది ఎలా సాధ్యం? ఇద్దరు వ్యక్తుల ముఖాలు 100% ఎలా కలుస్తాయి? ఎలా ఇద్దరు వ్యక్తులు సరిగ్గా ఒకేలా ఎలా ఉండగలరు?
ఎందుకుండలేవు గురువుగారు? రెండు గాడిదల ముఖాలు ఒకేలా ఉండగలిగినప్పుడు మరి ఇద్దరు వ్యక్తుల ముఖాలు ఒకేలా ఎందుకుండలేవు? అలాగే గురువుగారు.
నీ ముఖం ధని ముఖం ఒకేలా లేవు కదా,
గురువుగారు, ఇది అవమానం గురువుగారు.
మరి గాడిదలే కదా.
గురువుగారు.
తత్తు, ఇవన్నీ మర్చిపోండి.
చెప్పండి.
ముందు ఒకటి ఆలోచించండి. రేపు రాజ్యసభలో ఒకేలా ఉన్న ఇద్దరు మహారాజుల్ని మీరు ఏం ప్రశ్నలు అడుగుతారు చెప్పండి.
అదే మాకు అర్థం కావట్లేదు. అంతగా ఏమడగాలి? ఒకే దెబ్బకి పాలకి పాలు, నీళ్లకి నీళ్లు అయిపోవాలి. అప్పుడు విజయనగరం మొత్తం మా తెలివితేటలు, మా మేధస్సు గురించి అందరూ చాటి చెప్పుకోవాలి.
నేను చెప్పేది వినండి.
వింటున్నాం కదా.
మాకు ఒక ఆలోచన వచ్చింది. అవును,
చాలా మంచి విషయం. చెప్పండి, ఏం ఆలోచన వచ్చింది?
మరోలా కూడా అయ్యుండొచ్చు కదా. మహారాజు గారు వాళ్ళు కవల పిల్లలేమో జాతరలో ఎక్కడైనా తప్పిపోయి ఉంటారు. ఇక ఇప్పుడు తిరిగి వచ్చి ఉండొచ్చు కదా.
చాలా బుద్ధి లేని ఆలోచన, చాలా చక్కటి ఆలోచన.
ఓహో, ఈ ముసలోడు ఊసరి వెళ్ళ రంగులు మారుస్తూ ఉంటాడు. ఏం లేదు గురుగారు.
అలా జరిగే అవకాశమే లేదు. అంటే అలా కూడా అయ్యుండొచ్చు. కానీ అదేంటంటే ప్రియా, రాజులు మహారాజుల పిల్లలు ఈ విధంగా ఎక్కడా తప్పిపోలేరు, అవకాశమే లేదు. పైగా మాకు మహారాజు గారి వంశం గురించి అన్ని విషయాలు తెలుసు. వీరి పూర్వీకుల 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 కూడా కవల పిల్లలు జన్మించలేదు.
తత్తు, నాకు మరో ఆలోచన కూడా వచ్చింది తెలుసా?
మీరు వదిలేయండి ప్రియా, అనవసరంగా ఎందుకు మీ ఖాళీ బుర్రని కష్టపెడుతున్నారు? కోమలమైన బుర్రని. ఏం ఆలోచన వచ్చింది చెప్పండి, మేం వింటున్నాం.
మహారాజు గారి తల్లిదండ్రుల్ని ఇక్కడికి పిలిపిస్తే ఎలా ఉంటుంది? వారైతే వారి పుత్రుణ్ణి గుర్తుపట్టడంలో పొరపాటు చేయరు కదా.
సో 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 సౌదామిని, వారి తల్లిదండ్రులు ఎన్నో సంవత్సరాల క్రితమే స్వర్గస్థులైపోయారు. ఇది ఎలా సాధ్యం అవుతుంది?
అయితే రేపు సభలో ఏం చేస్తారు? ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారు? మీరే ఏదో ఒకటి చేసి తీరాలి కదా తత్తు.
అయిపోయిందనే అనుకోండి. ఈ సమస్యంతటికీ పరిష్కారం దొరికింది. మాకు ఒక బ్రహ్మాస్త్రం వంటి ఆలోచన తట్టింది. అది ఖచ్చితంగా పనిచేసి తీరుతుంది. ఈ నకిలీ సామ్రాట్ అధ్యాయం రేపు ముగిసిపోతుందనే అనుకోండి. కానీ దానికంటే ముందు ప్రశ్నలు అడగనివ్వండి ఏ మహామంత్రిని, ఇంకా ఆ రామకృష్ణ పండితుణ్ణి. వారు కూడా ఏదో ఒకటి ఆలోచించొస్తారు కదా. వారి బుర్రలోని అన్ని బాణాలు ముగిసిపోయిన తర్వాత అప్పుడు మా బ్రహ్మాస్త్రాన్ని బయటికి తీస్తాం, అందరికీ నిరూపిస్తాం విజయనగర రాజసభలో కేవలం ఒకే ఒక ముఖ్య వ్యక్తి ఉన్నారు అని. అదే మేము, రాజపురోహితుడు తథాచార్య.
ఆలోచించండి, మీరే ఆలోచించండి. రాజసింహాసనం మీద మహారాజుగారి పోలికలతో ఉన్న ఆ మోసగాడు కూర్చుంటే ఏమవుతుందో? ఆ దుష్టుడు రాజ్యం మొత్తాన్ని పూర్తిగా దోచేసుకుంటాడు.
అలే లామా, అయితే తెలుసుకో ఇది ఎవలి పన్నాగము.
అదే కదా గుండప్ప, ఎలా తెలుసుకోవాలి? వారిద్దరిలో పన్నాగం పన్నుతున్నది ఎవరో, ఆ పన్నాగానికి బలవుతున్నదెవరో? పైగా ఇద్దరి నడక ఒకేలా ఉంది కాబట్టి ఎవరి నడత ఎటువంటిదో తెలుసుకోవడం కూడా చాలా కష్టమే.
నాకిద్దరు మహారాజుల్ని చూడాలనుంది.
ఎందుకు? నీకెందుకు చూడాలనుంది? అక్కడేమైనా జాతర జరుగుతుందా ఏమిటి? పో,
అలే నన్ను తీసుకువెళ్ళు, నేను చిటికీలో కనిపెట్టేస్తాను ఎవరు అసలు మహారాజు, ఎవరు నకిలీయో.
ఇటు చూడండి, మీరు కనిపెట్టేస్తారంట. పోమన్నాను కదా. ఇప్పుడు అమ్మకేమైంది?
అంటున్నారు రాజులిద్దర్నీ 6-6 నెలలు రాజసింహాసనం మీద కూర్చోబెట్టి చూడు, అప్పుడు తెలిసిపోతుంది ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో.
భళా భలే ఉపాయం చెప్పావమ్మా. అమ్మా, అది రాజసింహాసనం, అదేం మామూలు పదవి కాదు. 6 నెలలు పరీక్షించి తర్వాత నియమించడానికి. అలా ఎక్కడైనా జరుగుతుందా చెప్పు?
ఇది మరీ బాగుంది. ముందు ఒక మహారాజు ఉండేవారు కాబట్టి ఒక సమస్యను తీసుకుని వచ్చేవారు. ఇప్పుడు ఇద్దరు మహారాజులు ఉంటే రెండు సమస్యలు తీసుకుని వస్తారా ఏంటి? ఎక్కడి నుంచో ముగ్గురు నలుగురు రాజులు వచ్చేసి సమస్యలు పరిష్కరిస్తామంటే చూస్తూ కూర్చుంటామా? మా మాట విని ఎత్తండి.
ఏమెత్తాలి?
మీ అధికారం కోసం గొంతెత్తండి. అందరికీ స్పష్టంగా చెప్పేయండి, ఎంతమంది రాజులుంటే అంత జీతం ఇవ్వాలని. ఇప్పుడు ఇద్దరు రాజులున్నారు కాబట్టి జీతం కూడా రెండింతలు చేసి తీరాలి కదా.
గృహిణిలాగా మాట్లాడుతున్నావేంటి శారదా?
గృహిణిలానా? నేను గృహిణినే కదండి.
అదే నిజమే, నువ్వు గృహిణివే కదా. కానీ ఇది కేవలం నీ సమస్య నా సమస్య కాదు. ఇది సంపూర్ణ రాజ్యానికి సంబంధించిన విషయం. దీన్ని వెంటనే పరిష్కరించి తీరాలి, లేకపోతే అనర్థం జరిగిపోతుంది.
అయ్యో, కానీ నువ్వు ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తావు?
అదే తెలియట్లేదు. ఇదంతా రేపటి ప్రశ్నల పరీక్ష మీదే ఆధారపడి ఉంటుంది. భగవంతుడి దయ వల్ల మంత్రిగారు అలాగే ఆచార్యుల వారు మహారాజుని కేవలం ఎలాంటి ప్రశ్నలు అడగాలంటే వారికి మాత్రమే. ఒక ప్రశ్న ఉంది, ఒక ప్రశ్న ఉంది. దానికి సమాధానం మహారాజు గారికి మాత్రమే తెలుసు.
అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ పిల్లి ఫిరంగి, వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
మహారాణి తిరుమలాంబ, అసలు మీరేం చేస్తున్నారు?
మన అసలు మహారాజు ఎవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఇలానా?
మా చిన్నప్పుడు ఎవరినైనా వెతకాల్సి వచ్చినప్పుడు మేం వారిని ఇలాగే వెతికేవాళ్లం.
మహారాణి తిరుమలాంబ, అది చిన్నప్పటి విషయం. ఇప్పుడు మహారాజు పెద్దవారయ్యారు.
అయ్యో, మేం మర్చిపోయాం. మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి పెద్ద బొమ్మలు తీసుకొస్తాను.
మహారాణి తిరుమలాంబ, మనందరికీ ఎంత పెద్ద సమస్య వచ్చి పడిందో తమకి కొంచెమైనా అర్థమవుతోందా? తర్వాత ఏం జరగబోతోందని ఇక్కడ మేమందరం దిగులుతో మదన పడిపోతుంటే ఇక్కడ తమకసలేమీ పట్టడం లేదు. ఈ మహల్లో ఒకే ముఖంతో ఇద్దరిద్దరు రాజులు తిరుగుతున్నారు. మన ఇద్దరి భర్తలైన మహారాజుగారి రూపంలో ఇద్దరిద్దరున్నారు. ఈ విషయానికున్న ప్రాముఖ్యత ఏంటో తమకు తెలుస్తోందా? ఈ సమస్య గనక పరిష్కారం కాకపోతే ఏమవుతుందో అర్థం చేసుకోండి.
అవును, మీరు చెప్పింది అక్షర సత్యం. ఇది నిజంగానే చాలా గంభీరమైన సమస్య. ఎందుకంటే ఒక మహారాజుకి ఎవరైనా అసలైన వారనుకుని మేం చేసిన వంటకాలు తినిపిస్తే అప్పుడు రెండో మహారాజు వారు కూడా అసలైన వారై ఉండొచ్చు కదా. వారు నేను చేసిన వంటకాలు తినలేకపోతే ఎంత బాధపడతారో కదా.
మీరు చేసిన ఆ వంటకాలన్నీ తిని వారు ప్రాణాలతో బ్రతికితేనే కదా బాధపడ్డానికి.
తమరు అసలేం చెప్పాలనుకుంటున్నారు? మేమంత దారుణంగా వంట చేస్తామా?
మహారాణి తిరుమలాంబ, ఇవన్నీ వదిలేసేయండి. తమరు ముందు సమస్య గురించి ఆలోచించండి.
నమస్కారం పెద్ద మహారాణి గారు. తమరికి కూడా నమస్కారం చిన్న మహారాణి గారు. తమరు మమ్మల్ని రమ్మని చెప్పారా?
అవును మహామంత్రి గారు, అసలు మహారాజు గారి విషయంలో ఏదైనా సూచన లభించిందా?
ప్రయత్నిస్తూనే ఉన్నాం మహారాణి చిన్నాదేవి గారు. కానీ నిజం చెప్పాలంటే ఇప్పుడే ఏమీ చెప్పలేం. వాస్తవానికి పరిస్థితి చాలా గంభీరంగా ఉంది. పోలికలున్నట్టు గురించి మేము చాలాసార్లు విన్నాం, కానీ మరీ ఇంత సమానంగా? నిజం చెప్పాలంటే ఇంతవరకు మేము ఎప్పుడూ ఇటువంటి భగవంతుడి లీల చూడలేదు. అదే ముఖం, వర్చస్సు, అదే వ్యక్తిత్వం, అదే శారీరక తత్వం, అదే వైఖరి. ఇద్దరిలో ఏమాత్రం తేడా లేదు.
మేము ఒకసారి వారిని కలవచ్చా? మా చేత్తో చేసిన వంటకాలు తినిపించొచ్చా?
క్షమించండి మహారాణి, కానీ ఇది సాధ్యం కాదు. ఒకవేళ మీరిద్దరూ మహారాజు గారిని ఏదైనా కిటికీ నుంచి చాటుగా చూడాలనుకుంటే అది సాధ్యమే.
మేము ఎప్పటి వరకు ఎదురు చూడాల్సి ఉంటుంది?
ఎక్కువ రోజులేమీ కాదు మహారాణి. మేము రేపు నిర్ణయం తీసుకుంటాం ఇరువురు మహారాజులలో మన నిజమైన మహారాజు ఎవరనేది.
మీ ఇద్దరిలో మా వాస్తవిక మహారాజు ఎవరైతే ఉన్నారో వారు గనక అనుమతిస్తే మేము ఈ ప్రశ్న పరీక్షని ఆరంభించగలుగుతాం.
అనుమతిస్తున్నాము.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. మేమీ రాజ్యానికి రాజగురువులం కాబట్టి ప్రశ్నలడిగే బాధ్యతని మాకప్పగించడం జరిగింది. కానీ మా అభిప్రాయం ప్రకారం మహామంత్రి తిమ్మరుసు గారు ఈ ప్రశ్న పరీక్షని ఆరంభించడం సబబుగా ఉంటుంది.
సంభవమే కదా? తమరడిగిన ప్రశ్నల తర్వాత మేం ప్రశ్నలు అడగాల్సిన అవసరమే రాకపోవచ్చు. సమస్యకు పరిష్కారం కూడా దక్కుతుందేమో. మహామంత్రి గారు, తమరు మొదలు పెట్టండి. అడగండి మహామంత్రి, ప్రశ్నలు అడగండి.
ధన్యవాదాలు గురుదేవా. మహారాజా, మనం మన పక్క రాజ్యం వారితో యుద్ధంలో ఎప్పుడూ ఓడిపోతూనే ఉండేవాళ్ళం. రెండు రాజ్యాల మధ్య ఉన్న నదిని దాటి మన సైన్యం అక్కడికి వెళ్లేవారు. పరాజయం పాలై మళ్ళీ తిరిగి వచ్చేవారు. అప్పుడు మా మహారాజు గారు ఎటువంటి ఆదేశాన్ని ఇచ్చారు? దానితో మనం యుద్ధాన్ని గెలవగలిగాము.
మా ఆదేశం ఏమిటంటే, ఆ రోజు యుద్ధంలో మన సైన్యం ఏ నావనైతే ఎక్కి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి చేరుకునేవారో దాన్ని అక్కడికి చేరగానే కాల్చివేయాలని చెప్పాం.
కారణం?
ఆ యుద్ధాన్ని మన సైన్యం గెలిచి తీరాల్సిందే. ఎందుకంటే తిరిగి రావడానికి మేము వారికి ఏ మార్గాన్ని విడిచిపెట్టలేదు. నిజానికి మన సేనాపతికి మేం చెప్పిన విషయం మీద నమ్మకం లేదు. కానీ వారు మా ఆదేశాన్ని పాటించారు. మన సైన్యం విజయం సాధించింది.
జరిగిన గణేశ ఉత్సవంలో ఏం జరిగింది?
మా వంశ పారంపర్యంగా వస్తున్న రత్నం చంద్రమణి దొంగిలించబడింది.
ఎలా?
రామకృష్ణ పండితుల వారి పొరపాటు కారణంగా.
మా తరువాయి ప్రశ్న, మన సైన్య అశ్వబలంలో ఒక ప్రత్యేకమైన గుర్రం ఉంది. దాని పేరొకటి, పని ఇంకొకటి. మా మహారాజు గారికి ఆ గుర్రంతో చాలా మంచి స్నేహం ఉంది. మహారాజు మాకు ఆ గుర్రం పేరు చెప్పగలరా?
అభయ్, తప్పు. ఆ గుర్రం పేరు ప్రకాశం. పేరు ప్రకాశం, కానీ అది కేవలం రాత్రిపూట మాత్రమే యుద్ధం చేయగలదు. ఎందుకంటే దానికి కేవలం రాత్రిపూట మాత్రమే కనిపిస్తుంది. ఇక మేము ప్రేమతో దాన్ని అంధకారం అని కూడా పిలుస్తుంటాము. అంధకారం, ప్రకాశం. అది అద్భుతమైన గుర్రం. గడిచిన ఒక యుద్ధంలో తన కాలికి 16 దారుణమైన బాణాలు తగిలిన తర్వాత కూడా అది పరిగెడుతూనే ఉంది. అది మమ్మల్ని మన సరిహద్దు వరకు క్షేమంగా తీసుకొచ్చింది. మాకంటే ఎక్కువగా ప్రకాశం గురించి ఎవరికి తెలుస్తుంది? మేము కేవలం ఇదే తెలుసుకోవాలనుకున్నాము. ఈ మోసగాడికి ప్రకాశం గురించి ఎంతవరకు తెలుసో చూడాలనుకున్నాము.
మరి అభయ్ ఎవరు?
మన దక్షిణ భాగ సైన్య దళంలోని అన్నిటికంటే శక్తివంతమైన, అన్నిటికంటే ఎక్కువ శిక్షణ పొందిన ఏనుగు అభయ్.
మన ఉత్తర భాగ సైన్య దళంలో అన్నిటికంటే శక్తివంతమైన ఆక్రమణ శక్తిగల ఒంటె విద్యుత్. కంబలకొండ అడవిలో మనకి 250 శిక్షణ పొందిన ఒంటెలున్నాయి. విజయనగర రాజ్యంలో మొత్తం అన్ని కలుపుని 165 గ్రామాలున్నాయి. వాటి జనసంఖ్య 2,90,000 మంది. 120 పట్టణాలున్నాయి, 90 నగరాలున్నాయి. ఈ రెండిటితో కలిపి జనాభా సంఖ్య 2,50,000 మంది.
నిజమే నిజమే నిజమే.
హుజూర్ తమకి సభాముఖంగా సలాం.
హుజూర్,
మీరందరూ మా సభలోనే ఎంతో గొప్ప ప్రాముఖ్యత గలవారు. మీరు అందరూ ఇక్కడ హాజరు కావటమే విషయం ఎంత ముఖ్యమైనదో చెప్పటానికి నిదర్శనం.
అల్లా,
మన పక్క రాజ్యంలో ఒక చాలా ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చోటు చేసుకుంది. దానితో మనకి ప్రయోజనం కలిగే అవకాశముంది. ఇంత సంతోషాన్ని నా వరకు పరిమితం చేసుకుని ఉండటం నేను భరించలేని విషయం.
అల్లా,
<laughs> అందుకే సభికులందరినీ ఇక్కడికి ఇంత రాత్రిపూట పిలిపించాల్సి వచ్చింది. మన పక్క రాజ్యమైన విజయనగరంలో ఇద్దరిద్దరు మహారాజులు పుట్టుకొచ్చారు.
అల్లా,
ఇద్దరేసి కృష్ణదేవరాయ మహారాజులు.
హుజూర్ చెప్పింది అక్షరాల నిజం. ఇద్దరిద్దరు మహారాజులు అంటే ఒకే రూపురేఖలతో ఇద్దరిద్దరు కృష్ణదేవరాయ మహారాజులు. పైగా వారిద్దరూ ఒకటే చెప్తున్నారు, విజయనగర సామ్రాజ్యానికి అసలైన మహారాజులని. ఇక విజయనగర రాజ్యం మొత్తం ఈ ఒకేలా ఉన్న వ్యక్తి వల్ల ఎటువంటి సందిగ్ధంలో పడిపోయారంటే వారు నిర్ణయించుకోలేకపోతున్నారు, వీరిలో ఎవరు అసలు మహారాజు, ఎవరు నకిలీ మహారాజో.
అల్లా,
ఈ సంతోషం భరించడానికి వీలులేనంతగా ఉంది బాబా, భరించడానికి వీలులేనంతగా ఉంది. ఇది మనకి చాలా అద్భుతమైన అవకాశం బన్నేఖాన్.
అవును హుజూర్.
సమయం మించకుండా మనం గనక ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే అప్పుడు విజయనగరంలో మన దేశ పతాకం ఎగరవేయవచ్చు.
అల్లా,
మనం చాలా సులువుగా విజయనగరం మీద విజయాన్ని సాధించవచ్చు. వారిని మనకి దాసులుగా చేసుకోవచ్చు. మేము సుల్తాన్ షంషుద్దీన్ విజయనగరానికి మహారాజు అయిపోవచ్చు.
ఆమీన్.
ఆమీన్.
అందుకే విజయనగరం మీద దాడి చేయడానికి ఏర్పాట్లు మొదలుపెట్టండి. సరైన సమయం చూసుకుని విజయనగరం మీద దాడి చెయ్యొచ్చు.
అప్పుడు విజయనగరంలో మేము రాజ్యమేలుతాము. <laughs> మాకు లోపల ఎంత ప్రశాంతంగా హాయిగా ఉందో. అది ఒక్క ఆలోచనతోనే విజయనగరంలో శిక్ష విధించడానికి మాకు చాలా మంది దక్కుతారు. <laughs>
అల్లా హుజూర్, ఇది ఖచ్చితంగా అన్యాయమే. విజయనగర మహారాజు శ్రీకృష్ణ దేవరాయలు తమకి మిత్రుడు. పైగా వారికి మీ మీద చాలా నమ్మకం కూడా ఉంది. మీరు తమ మిత్రుణ్ణి మోసం చేస్తారా?
ఇది యుద్ధం బాబా, యుద్ధం. మరి యుద్ధంలో బలిదానాలు చేసి తీరాల్సిందే కదా. పైగా అది మేము తమ వద్దే నేర్చుకున్నాం బాబా.
కానీ
ధర కట్టాల్సింది అవకాశానికి కాదు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వారికి. తమరు నేర్పించిందే కదా మేము అమలు చేసేది.
అల్లా, మేం చెప్పేదానికి అర్థం అది కాదు.
ఇటువంటి అద్భుతమైన అవకాశం మనకి మళ్ళీ ఎప్పుడు దక్కుతుంది బాబా? బనేఖాన్, దాడి చెయ్యడానికి ఏర్పాట్లు మొదలుపెట్టండి.
చెప్పండి హుజూర్. తమరి ఆజ్ఞ శిరసావహిస్తాం హుజూర్. పదండి.
అల్లా.
రుణం తీర్చుకునే అవకాశం వచ్చేసింది.